నమస్కారం, మీ విజయ్ కుమార్ గంట. మధ్యకాలంలో పెళ్ళిళ్ళ ఖర్చు అంటే ఇప్పటి నుంచే కాదు, ఒక 2 దశాబ్దాల నుంచి ఈ ఒరవడి ఉందిలే కానీ మధ్యలో కొంత ఆగినా పెళ్ళిళ్ళ ఖర్చు చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక్కొక్క పెళ్ళికి సాధారణ కుటుంబాలైతే 6 లక్షల నుంచి, మధ్యతరగతి కుటుంబాలైతే 25 నుంచి కోటి రూపాయలు, అంతకు మించి మెహర్బానీ చేసేటువంటి కుటుంబాల్లో దగ్గర దగ్గర 9 కోట్ల రూపాయల వరకు ఖర్చు పెడతారు. ఇది కొంచెం అతిశయోక్తిగా అనిపించవచ్చు, కానీ ఏయో పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలకు చెందిన వాళ్ళు లేకపోతే రాజా కుటుంబాలకు చెందిన వాళ్ళు కూడా కాదు, వాళ్ళు మెహర్బానీకి అనుకొని చేసేది. మామూలు మన మధ్య ఉండేటువంటి వాళ్ళు చేస్తున్నటువంటి పనులు. ఇంకోటి ఏంటంటే పెళ్ళిళ్ళ ఖర్చు కోసం రుణాలు ఇచ్చే ఆర్థిక సంస్థలు కూడా తయారయ్యాయి. ఇంత ఖర్చు పెట్టి ఇంత ఇది చేస్తే ఎంతవరకు ఆ పెళ్ళిళ్ళు ముందుకు సాగుతున్నాయి అనే విషయాన్ని కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం. కోట్ల కోట్ల రూపాయలు ఏకంగా తాజ్మహల్ సెట్టింగ్ చేసి తాజ్మహల్లో ఏ భాగాలు ఉన్నాయో తీసుకొచ్చి ఆ వంటలు ఈ వంటలు అని చెప్పి దగ్గర దగ్గర 50 నుంచి 60 కూరలు, వెరైటీ స్వీట్లు ఇట్లా రకరకాలు పెట్టి చేస్తున్నారు. ఇంత దుబారా ఖర్చు. ఈ ఖర్చు ఎందుకు అనేది చాలామంది ఉండి చేస్తున్నారని కూడా అనుకోం. పెళ్లి చేసిన తర్వాత గుండెలాగి టపీమన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అంతంత ఖర్చులు. ఏ కారణం చేతైనా ఆ వివాహాలు కనుక విచ్ఛిన్నమైతే నేను ఆ కుటుంబాలు ఇక ఏమంటారు దివాళా తీయటమే, నిలదొక్కోలేరు. కొన్ని చోట్ల కొంతమంది ఈ ఒక అవగాహన లేకుండా ఈ ఖర్చులు పెట్టి బాగా ఇబ్బందులు పాలవుతున్నారు. అందుకని పెళ్లి ఖర్చులు ఇంత అవసరం లేదు. సాదాసీదాగా పెళ్లి ఖర్చులు అంటే అసలు బోసిపోయేలాగా వద్దంటే బోసిపోయేలాగా చేయమని కాదు, సింపుల్గా ఖర్చులు ఒకటో రెండో కూరలు ఇవన్నీ పెట్టుకొని మనకున్న దానిలో సంతృప్తికరంగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంటి ముంగిట పెళ్ళిళ్ళు సాధ్యం కాదు కాబట్టి ఏదో తక్కువలో ఒక ఆడిటోరియం తీసుకుని చేసుకోవటం, లేదా అపార్ట్మెంట్ అయితే అదే అపార్ట్మెంట్లో చేసుకోవటం, ఇవన్నీ మంచిది. వృధా పెళ్లి ఖర్చు వల్ల డబ్బు దండగా. పైపెచ్చి ఈ మధ్య పెళ్లి ఖర్చు అయిన తర్వాత కొన్ని చోట్ల ఇన్కమ్ ట్యాక్స్ నోటీసులు కూడా అందుతున్నాయి. నిజానికి వాళ్ళు నోటీస్ ఇచ్చి వెళ్ళి చూస్తే ఆ చేసిన కుటుంబీకుడికి పెద్ద ఆర్థిక స్తోమత ఉండదు, అప్పులు చేసి చేస్తారు. ఇలాంటి పరిస్థితులన్నీ గమనించి దుబారా పెళ్లి ఖర్చు వద్దు.